ఏమే ఏమే ఎక్కడున్నావు?
ఏమైందిరా కోడలి పిల్లని అట్టరుస్తున్నావు? ఇప్పుడు ఏమంత కొంపలు మునిగిపోయినాయని?
నువ్వు ఉండుమా.
చెప్పండి.
ఏమే టైం ఎంత?
ఏమైందండి?
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా.
అసలు ఏమైంది నాయన, ఎందుకు అట్టుండవు?
నువ్వు కాసేపు ఉండుమా. నిన్న సాయంత్రం చెప్పలా నీకు బ్యాంకులో 11:30కి అటెండ్ అవ్వాలనే?
నాకు చెప్పారా?
నోరుమై, మర్చిపోయిందే కాకుండా మళ్ళీ. పో, తొందరగా వెళ్ళి రెడీ అయ్యారా పో.
సరే అండి.
ఎంత అర్జెంట్ పని అది, ఎంత లేట్ అయిపోయింది, ఎంత లోన్ రావాలి నాకు. ఈ ఒక్క రోజుగా లేట్ అయిందంటే ఆ ఏజెంట్ గా నాకు లోన్ రాని కూడా చేసి పని అవుతాడు. ఇప్పటికే నా దగ్గర బాగా డబ్బులు తినేస్తున్నాడు.
ఏం కాదులే నాయన, అంతా మంచిగా జరగద్దులే.
నువ్వేంటి చాలా క్యాజువల్ గా వచ్చి పనికావు? చాలా గ్రాండ్ గా మంచి రిచ్ డ్రెస్ తీసుకురావే, అట్లీస్ట్ పట్టు చీరన కట్టుకురావే.
బ్యాంకుకి పడిచారు ఎందుకు నాయనా?
మనం బాగా ఉన్నోళ్ళమని, మనం వాడు ఇచ్చిన లోన్ కట్టగలమని వాడికి తెలియాలి కదా మమ్మీ.
అవునవును.
ఏమండి పదండి వెళ్దాం.
అబ్బా కరెక్ట్ టైంకి వచ్చేసామే.
ఏంటండి సినిమా హాల్కి తీసుకొచ్చారు?
ఒసే తిక్కలదానా, ఈరోజు మన పెళ్లి రోజే, అందుకే అమ్మతో అంత డ్రామా చేసి అబద్ధం చెప్పి నేను తీసుకొచ్చేసాను.
అబ్బా నాకు కొంచెం ముందుగా చెప్పొచ్చు కదండి, నేను ఏదో ఒకటి మేనేజ్ చేసి ఉండేదాన్ని కదా.
నువ్వురా.
ఏం వెతుకుతున్నారండి?
మూవీ టికెట్లు ఎత్తుకుతున్నానే, కనిపించట్లేదు.
ఇదిగో నాయన సినిమా ఇక్కడ. పెళ్లి రోజు శుభాకాంక్షలు నాయన.
ఇక్కడే బ్యాంకు పని మమ్మీ పక్కనే.
సరే సరేలే నాయన.
పద.